టీసీఎస్ లాభం పన్నెండు వేల నలభై కోట్లు, ఆదాయంలో ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ వృద్ధి, మధ్యంతర డివిడెంట్ పది రూపాయలు. మూడు త్రైమాసికాల తర్వాత పెరిగిన ఉద్యోగుల సంఖ్య. ఇరవై నాలుగు ఇరవై ఐదులో మరింత రాణిస్తామంటూ కంపెనీ కాన్ఫరెన్స్ కాల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఈ ఆర్థిక సంవత్సరంపై అంచనాలు ఇరవై మూడు ఇరవై నాలుగు కంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు మెరుగ్గా రాణిస్తామని టీసీఎస్ ఆశాభావాన్ని వ్యక్తం చేసింది. కొత్త ఆర్థిక సంవత్సరాన్ని బలంగా ప్రారంభిస్తున్నందున ఆనందంగా ఉంది. అన్ని రంగాలు మార్కెట్లో వృద్ధి నమోదు చేశాం. మా క్లయింట్ల అనుబంధాన్ని మరింత విస్తరించుకున్నాం. వర్ధమాన సాంకేతికత, కొత్త సామర్థ్యాల నిమిత్తం పెట్టుబడులు పెట్టాం. ముఖ్యంగా ఫ్రాన్స్లో ఏఐ ఆధారిత టీసీఎస్ ఫేస్ ఫోర్ను, అమెరికాలో ఐఓటీ ల్యాబ్ను ఏర్పాటు చేశాం. లాటిన్ అమెరికా, కెనడా, ఐరోపాల్లో మా డెలివరీ కేంద్రాలను పెంచుకున్నాం. ఈ యొక్క సిఎండి టీసీఎస్ సిఇఓ కే కృతివాసన్ గారు కాన్ఫరెన్స్ కాల్లో ఈ విషయాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఏడాది నలభై వేల మంది ఫ్రెషర్ల నియామకం చేస్తాం, ఆ విధంగా ముందుకు వెళ్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ యొక్క రూపాయి షేర్కు పది రూపాయల డివిడెంట్లను ప్రకటించారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఒక ముఖ విలువ కలిగిన ఒక షేరుకు పది రూపాయల చొప్పున మధ్యంతర డివిడెంట్ను ఇవ్వడం జరుగుతుంది కంపెనీ ప్రకటించింది. ఆగస్టు ఐదున మదుపర్ల చెల్లింపు ఉంటుంది. జూలై ఇరవైన రికార్డ్ తేదీగా నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగుల వరుసగా మూడు త్రైమాసికాల నుంచి కూడా ఉద్యోగులు తగ్గుతూ వస్తున్నారు. అయితే నికరంగా ఐదు వేల నాలుగు వందల యాభై మంది ఉద్యోగులను జత చేసుకున్నట్లు టీసీఎస్ ప్రకటించింది. ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏప్రిల్ జూన్ చివరి కంపెనీ మొత్తం ఉద్యోగుల సంఖ్య ఆరు లక్షల ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిదిగా ఉంది. గత మార్చి చివరికి ఈ సంఖ్య ఆరు వేల వెయ్యి ఐదు వందల యాభై ఐదు వందల నలభై ఆరు మాత్రమే. ఇరవై రెండు ఇరవై మూడులో పోలిస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు కంపెనీ మొత్తం ఉద్యోగుల సంఖ్య పదమూడు వేల రెండు వందల నలభై మేర తగ్గింది. సం సమీక్ష త్రైమాసికంలో వలసల రేటు కూడా పన్నెండు పాయింట్ ఐదు శాతానికి తగ్గింది. అంత క్రితం త్రైమాసికంలో వలసల రేటు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ శాతంగా కూడా ఉన్నది. ముఖ్యంగా మనం ఇది గమనించుకుంటే తగ్గిన కొత్త ఆర్డర్లు, పాత ఆర్డర్లే ఉన్నాయి. కాబట్టి టీసీఎస్ అనేటువంటిది మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఉంది. ఇక ఈ మరింత ఆర్డర్లు రావడానికి, మరింత డెవలప్మెంట్ కావడానికి అవకాశాలు ఉన్నట్టు సిఇఓ గారు చెప్తున్నారు. కాబట్టి ఈ ఈ షేర్ గురించి మనకు ఉన్నటువంటి సమాచారం. నమస్తే, thank you very much.